హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో టమాటా పండుమిర్చి పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు పండుమిర్చి టమాటాలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నుంచి ఏడు నెలల వరకు ఉంటుంది. బయట అయితే మూడు నుంచి నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసి చూడండి, మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి ఈ టమాటా పండుమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Soujanya Srinivas kitchen. ఈ పచ్చడి కోసం హాఫ్ కిలో పండు టమాటాలు, పావు కిలో వరకు పండుమిర్చి తీసుకున్నానండి. మనం పండుమిర్చి సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే కాయ గట్టిగా ఉండాలి. చేత్తో ఇలా ప్రెస్ చేసి చూస్తే గట్టిగా ఫ్రెష్గా ఉంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. పండుమిర్చి మనం శుభ్రంగా వాష్ చేసి తడి అనేది లేకుండా ఆరిన తర్వాత మాత్రమే తుడుములు తీయాలి. లేదంటే మిర్చి లోపలికి నీళ్ళు పోయి పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఈ టమాటాలను కూడా శుభ్రంగా వాష్ చేసి తడి అనేది లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే ఇవి కట్ చేసుకోవాలి. ఈ టమాటాలని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని ఫ్రై చేసుకోవడానికి మందంగా ఉన్న కడాయిలో పావు కప్పు వరకు పల్లి నూనె వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత యాభై గ్రాముల చింతపండుని తీసుకొని నారలు సీడ్స్ తీసేసుకొని ఈ చింతపండుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఇనికి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. టమాటా గుజ్జు చల్లారేలోపు మనం మెంతిపిండిని అయితే రెడీ చేసుకున్నాం. మందంగా ఉన్న కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దూరగా ఫ్రై చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా ఉండాలి. ఈ మెంతిపిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పండుమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పొడిగా ఉన్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పావు కప్పు వరకు రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి రుచి బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పావు కప్పు వరకు పొట్టు ఒలిచిన వెల్లుల్లి వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం బరగ్గానే ఉండాలండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన టమాటా గుజ్జుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండిని వేసుకొని ఇవన్నీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మూత కంటుకుంటుందండి. ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఏమైనా సాల్ట్ కొంచెం తగ్గుంటే వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు పచ్చడి పోపు కోసం ఒక కప్పు వరకు పల్లి నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఈ తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు, పది నుండి పన్నెండు వెల్లుల్లి వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పోపు వేడిగా ఉంటే ఏంటంటే పచ్చడి కలర్ చేంజ్ అవుతుందండి. ఈ పచ్చడి అంతా బాగా మిక్స్ చేసుకొని ఏదైనా ఎయిర్టైట్ జార్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నుంచి ఏడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. అంతే అండి, స్పైసీ అండ్ టేస్టీ టమాటా పచ్చడి రెడీ. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.